హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో స్పెషాలిటీ ఏంటంటే అయ్యప్పల సీజన్ కదా, ఇంకా పీఠం పెట్టడం అందరికి తెలియదు కదా. ఈ వీడియోలో అయితే నేను పీఠం పెట్టడం ఎలానో చూపించబోతున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. పీఠం ఎక్కడైతే పెట్టబోతున్నామో ఇంకా ఆ పీఠాన్ని అయితే మనము క్లీన్గా కడిగేసుకొని ఇంకా బియ్య పిండితో అయితే మనము ముగ్గు అయితే వేసుకోవాలి. ఫస్ట్ పసుపు వేసి పసుపుని ఇలా రౌండ్గా అలికి బియ్య పిండితో మాత్రమే వేసుకోవాలి, రాగి పిండితో అస్సలు వేసుకోవద్దు. మనకి బయట అమ్మడానికి వస్తారు కదా రావి పిండి, దాంతో అయితే అస్సలు వేసుకోవద్దు. ఇంక ఇలా మనకు నచ్చిన డిజైన్లో మనం పీఠాన్ని అయితే అలంకరించుకొని పీఠం ఎడ్జ్లకు కూడా పసుపు కుంకుమనైతే మనం ఈ విధంగా అలంకరించుకోవాలి. మనం ఒక్కసారి అలంకరించుకుంటే సరిపోతుంది. దీనిపైన మళ్ళీ మనం క్లాత్ వేసి పీఠం పెడతాం కాబట్టి ఇంకా ఈ విధంగానైతే పసుపు కుంకుమతో పెట్టేసుకోవాలి. తర్వాత మనం పీఠం ఎక్కడైతే పెడతామో అక్కడ కూడా కొన్ని వాటర్ పోసి పసుపు పోసి ఇంకా అలుక్కోవాలి. రౌండ్గా అలికి దానిపైన కూడా మనం ముగ్గు వేసుకోవాలి. నేనైతే లక్ష్మీ కుబేర ముగ్గు అయితే వేసాను. ఇంకా మీకు నచ్చిన ముగ్గు అయితే మీరు వేసుకోవచ్చు. ఇంకెవరైనా లక్ష్మీ కుబేర ముగ్గు రాకుంటే యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మీకైతే క్లియర్గా చూపిస్తారు ఎలా వేయాలనేది. ఇంక ఇలా ముగ్గు అయితే వేసుకున్నాను. తర్వాత పసుపు కుంకుమతో అయితే అలంకరణ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ పీఠాన్ని పూజించినాం కదా, దాన్ని ఇక్కడ మనం ఎక్కడైతే పెట్టుకుంటామో అక్కడ పెట్టేసి ఫస్ట్ పీఠం పైననైతే వైట్ క్లాత్ అయితే వేసుకోవాలి. అయ్యప్పకి వైట్ క్లాతే వేయాలి. తర్వాత ఫొటోస్ మూడు త్రిమూర్తుల ఫోటో తీసుకోవాలి. ఒకటి అయ్యప్ప, ఒక సుబ్రహ్మణ్య స్వామి, ఇంకొకటేమో వినాయకుని ఫోటో. ముగ్గురు త్రిమూర్తులున్న ఫోటో తీసుకొని మనం గంధం కుంకుమ అలంకరణ అయితే చేసుకోవాలి. తర్వాత వస్త్రం కూడా ముగ్గురు దేవుళ్ళకు మూడు వస్త్రాలు వేరువేరుగా పెట్టాలి. ఇంకా పీఠం వస్త్రం పైన అయితే ఫస్ట్ గంధం కుంకుమ వేసి తమలపాకులు అయితే పెట్టుకోవాలి. తర్వాత మనం పీఠం పెట్టే ఫోటో పెట్టే దగ్గరనైతే బియ్యం అయితే పోసుకొని ఇంకా చేసుకోవాలి. కొందరు ఏంటంటే పీఠం మొత్తం పోస్తున్నారు బియ్యము, అలా పోయొద్దు. ఎందుకంటే పసుపు బియ్యము పసుపు కుంకుమ ఇవన్నీ పడతాయి కదా. 41 రోజులంటే బియ్యం కూడా కొంచెము చేంజ్ అయ్యే అవకాశం ఉంది, అవి తినలేము. పీఠం మీద ఉన్నాయి బయట పడేయద్దు, వాటర్లో వేయద్దు, మనమే వండుకొని తినాలి. కాబట్టి ఓన్లీ ఫోటో ఎక్కడైతే పెడతామో అక్కడ మాత్రమే బియ్యం వేసుకోండి. ఫోటో పెట్టే కంటే ముందు మన మనసులో ఉన్న సంకల్పాన్ని దేవునికి చెప్పుకొని ఫోటో అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ త్రిమూర్తులకైతే వస్త్రం అయితే అలంకరణ అయితే చేస్తున్నారు. సింగిల్గా వేసుకోవచ్చు, గంధం పెట్టి ఏ ఏ దేవుని దగ్గర ఆ వస్త్రం కూడా మనం ఇలా పెట్టుకోవచ్చు. అయ్యప్పకి ఇష్టమైన నిమ్మకాయ మాలనైతే కంపల్సరీ వేయాలి. ఇది 5, 9, 11, 21 ఇలా అయితే కౌంట్ చేసుకొని వేస్తారు. తులసి మాల కూడా అయ్యప్ప స్వామికి ఇష్టము. ఇంకా నేనైతే తులసి మాలనైతే కడుతున్నాను. ఈలోపు ఇంకా మా స్వామి అయితే ముగ్గురు దేవుళ్ళకి ఇంకా నైవేద్యంగా యాపిల్స్ అయితే పెడుతున్నారు. ఇంకా నార్మల్గా ముగ్గురు దేవుళ్ళకి ఒక్కొక్క నైవేద్యం పెడతారు. ఇంకా మా స్వామి అయితే 6 పెడతారు. అంటే రెండు రెండు ఫ్రూట్స్, ఒక్కొక్క దేవునికి రెండు రెండు ఫ్రూట్స్ చొప్పున 6 నైవేద్యాలుగానైతే పెడతారు. నైవేద్యం పెట్టిన ప్రతి ఫ్రూట్ కిందనైతే తమలపాకు కంపల్సరీగా పెట్టుకోవాలి. వట్టి పీఠం మీదనైతే అస్సలు పెట్టద్దు. ఇంకా ఇవైతే హారతికి, దేవుళ్ళకి హారతికి, నెక్స్ట్ కలశానికి, ఇంకా నెక్స్ట్ నైవేద్యంగా అటుకులు, బెల్లం కూడా ఇవి కంపల్సరీ పెడతాము. వాటికి కూడా తమలపాకులు అయితే పెడుతున్నారు. ఫస్ట్ నైవేద్యం అయితే పెట్టాము. తర్వాత నేను ఈలోపు తులసిమాలనైతే కట్టేసినాను. ఇంకా మా హస్బెండ్ అయితే స్వామి అయితే ఇంకా ఫోటోకి అయితే తులసిమాల అలంకరణ అయితే చేస్తున్నారు. ఇవన్నీ కంపల్సరీ. మళ్ళీ మనం అయ్యప్ప ఫోటోకున్న నిమ్మకాయ మాల ఎప్పుడు తీయాలంటే మళ్ళీ బుధవారం, ప్రతి బుధవారం అయితే మనము అన్నీ చేంజ్ చేసుకోవాలి. నైవేద్యం అయితే ఇంకా డైలీ చేంజ్ చేసుకోవచ్చు. వీటి తర్వాత తులసిమాల కూడా కట్టిన తర్వాత మల్లెపూలు అయితే పెడుతున్నారు. ఇంకా చూడండి, అన్నీ అయితే అలంకరణ చేశారు. ఇంకా పైన కూడా ముగ్గురు దేవుళ్ళకి 3 పువ్వులు, గులాబ్ పువ్వులను అయితే అలంకరణ చేస్తున్నారు. తర్వాత ఇంకా హారతి మనం ఏదైతే ముట్టిస్తామో ఆ దీపం కుందీలు అయితే పెట్టుకున్నారు. ఇంకొక నైవేద్యం కూడా పెట్టుకుంటున్నారు. ఒకటేమో యాపిల్స్, ఒకటేమో ఆరెంజెస్. ఇవి అయితే 2 నైవేద్యాలుగానైతే చేసుకున్నాము. ఇంకా నేను సిరా కూడా చేశాను, అది తీసుకొస్తాను, అది కూడా పెడతాను. ఈలోపు దీపం కుందీలు కలశం అయితే పెట్టుకుంటున్నారు. కలశం పెట్టుకోవడం కొబ్బరికాయతో కూడా పెట్టుకోవచ్చు, లేదా నార్మల్ కలశం అంటే కొబ్బరికాయ లేకుండా కూడా పెట్టుకోవచ్చు. ఫస్ట్ సారి ఎవరైతే మాల వేసుకుంటారో వాళ్ళు కంపల్సరీ కొబ్బరికాయ కలశాన్ని అయితే పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఉద్దరిని కూడా పెడుతున్నారు చూడండి. నైవేద్యాల విషయంలో అయితే ఇంకా మన ఇష్టము, ఎన్నైనా పెట్టుకోవచ్చు, ఒకటైనా పెట్టుకోవచ్చు. నేనైతే సిర మాత్రమే చేశాను. ఇంకా ఈలోపు దీపం అయితే ముట్టిస్తున్నాము. ఇలా దీప ధూప నైవేద్యాలతో దేవునికైతే పూజనైతే స్టార్ట్ చేసాము.
అయ్యప్ప స్వామి ఆవాహన, అయ్యప్ప స్వామి ఆవాహన, అయ్యప్ప స్వామి, అయ్యప్ప స్వామి హస్తం
ఇంకా ఇలా మా స్వామికి తెలిసిన మంత్రాలతో పూజనైతే స్టార్ట్ చేశారు. తెలియని వాళ్ళైతే మనకి అయ్యప్ప స్వామి పూజ బుక్ అయితే దొరుకుతుంది, అది తీసుకొచ్చి పూజ చేసుకుంటే సరిపోతుంది. లేదా పీఠము ఎలాగో గురుస్వామి పెడతారు కాబట్టి తను అన్నీ చెప్తారు, అలా చేస్తే సరిపోతుంది. ఇంకా దేవునికి ఇష్టమైన ధూపము అంటే ధూపప్రియుడు కదా అయ్యప్ప. ఇంకా నేనైతే ధూప్ స్టిక్ అయితే ముట్టించి అయ్యప్పకైతే చూపిస్తున్నాను. ఈ విధంగానైతే మా ఇంట్లో అయ్యప్ప స్వామి పీఠం అయితే పెట్టుకున్నాము.
స్మెల్ బాగుంటుంది. తీయగానే స్మెల్ రావాలి. ఫస్ట్ అది మంచిగా ఉంది.
ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఈజీగా చేసే విధంగానైతే నేను ఈ వీడియో అయితే చేశాను.
ఓం అయ్యప్పాయ నమః.
ఈ ప్రకారం పెట్టుకుంటే సరిపోతుంది.
ఓం సుగంధ పరిమళ జ్యోతిన్యే నమః.
ఇంకా కొబ్బరికాయ విషయం అంటే కలశం కొబ్బరికాయ అది మన ఇష్టము.
ఓం వినాయకాయ నమః.
మేమైతే ఇంకా ప్రతి ఇయర్ చేసుకుంటాం కాబట్టి నేనైతే పెట్టలేదు, ఫస్ట్ సారి అయితే పెట్టుకున్నాము.
వినాయకుని తర్వాత ఇంకెవరు ఉన్నారు? సుబ్రహ్మణ్య స్వామి నమః. సుబ్రహ్మణ్య అటు దేవుళ్ళకు కూడా చూపించు.
ఇంకా దీపం వెలిగించిన తర్వాత నేను కూడా మా అయ్యప్ప స్వామి పక్కకైతే వెళ్ళి కూర్చొని పూజలో అయితే పాల్గొన్నాను కొంతవరకు.
నేను రావాలా?
అంటే తనకు ఇంకా భిక్ష చేయాలి కాబట్టి నేను కొంతమేరకైతే పూజలో అయితే ఉన్నాను. తర్వాత మా అయ్యప్ప స్వామి పర్మిషన్ తీసుకొని నేనైతే తనకి భిక్ష చేయడానికైతే వెళ్ళినాను. ఇంకా ఆలోపు తనైతే పూజనైతే కంటిన్యూ చేసినారు. ఇంకా నేనైతే భిక్షకైతే ప్రిపేర్ చేశాను. ఇంకా మేము ప్రతి ఇయరు మా అయ్యప్ప స్వామి అయితే వేసుకుంటారు అయ్యప్ప మాల.
అయ్యప్ప స్వామి ఆవాయన్, అయ్యప్ప స్వామి ఆవాయన్, అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి శుద్ధోదక్షానంతరం కొబ్బరికాయ దగ్గర శుద్ధోదక్షానంతరం వస్త్ర వస్త్రానంతరం కుంకుమ జ్ఞానశక్తం జ్ఞానశక్తం ధర్మశాస్త్ర వీరసంజ యోగ వరదాస్థాన విమాన బాహుమతి.
పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత హారతి, కర్పూర హారతి ఇచ్చి అయితే పూజనైతే కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా కొబ్బరికాయ మనం రెగ్యులర్గా కొట్టాలా వద్దా అనేది కూడా ఒక డౌట్ ఉంటుంది కదా.
బుధవారం బుధవారం అయితే కంపల్సరీగా కొట్టాలి. ఇంకా రెగ్యులర్గా కొట్టాల్సిన అవసరం లేదు. మీరు కొట్టాలనుకుంటే కొట్టుకోవచ్చు, బట్ నార్మల్గానైతే రెగ్యులర్గా కొట్టాల్సిన అవసరం లేదు. పూజ కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా ఓవరాల్గా మా అయ్యప్ప పీఠం అయితే చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఈ విధంగా అయితే మేము సింపుల్గా అయ్యప్ప పూజనైతే కంప్లీట్ చేసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.